అనా రెండు విషయాలు ఓపెను అనా ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదోనే అడిగినాం అవునులేనా దానికి ఆదోనే నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నం చేసినారు ఆలూరు నిలబడింది అవునులేనా ఇప్పుడు ఆదోనే ఆలూరా అనే పడతుంది అవునులేనా మేము మేము ఏమంటున్నాం అంటే ఒక మ్యూచువల్ అండర్ స్టాండ్గా ఈ రోజు ఆలూరులో మీటింగ్ ఉంది అదే పనిగా అవునులేనా మీరు మాతో ఓకే అంటే మేము ఆల్ కూడా మాకు ఓకే అనే ప్రపోజల్ మేము పంపించేదానికి ఈరోజు రెడీ ఉన్నాం అదే మీరు ఆలూరి తెచ్చుకోండి మేము ఆలూరికి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం అవునులేనా అవునులేనా దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్న వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు అవునులే నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమనేది నేను నా ఖచ్చితంగా మాట్లాడతా మీరు ఏమనేది ప్రపోజల్ చెప్పాలి నువ్వు మాట్లాడు ఒక గంటలో మీరు ఒక గంటలో మేము ఆళ్ళు నుంచి రిపోర్ట్ పంపిస్తాం ఆనా మీ ప్రత్యం ఆదాయం ఫుల్ పెట్టేసేయండి మేము రిపోర్ట్ పంపిస్తాం మేము దీనికైనా రెడీ ఉన్నాము ఇంకా ఆనక్కడికి చెల్లిరుగా మా లెవెల్ మేము పంపిస్తాం అవును పైన యాయ ఛానల్ ఉన్నాయి మనకు ఉన్నాయి మనకు ఉన్నాయి మేము చేసుకుంటాం మా పార్టీలో మాకు ఎట్లుంటుంది నీకి అన్న అదే నీకి మీనాకానికి ఉమాపతికి తప్ప ఎవరికి తెలియరాదు విషయాలు సరే సరేనా సరేనా చిన్న చిన్న వాళ్ళు కానీ ఎవరికి లేదు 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 ఎట్లా చెప్తలేనా అంటే ఊట ఫైనల్ వచ్చింది ఒక్క రోజు చెడుకుంటే ఎవరు హార్ట్ ఫుల్ గా మాది మేము కూడా ఓపెన్ గానే చేస్తాం ఇబ్బంది లేదు మా మాది అనౌన్స్మెంట్ అయితే ఆడ మా లక్ష్మణ్జీ ఉంటాడు బోర్డు మీటింగ్ లో అవును మనం ఏం చెప్తే అది మాట్లాడతాడు తను అతనికి మాకు ఇంత బాగున్నాయి ఇంకోటి ఆరు అంటే ఇంకా మేము కూడా లేదు ఇంకా లేనా అదే మీరు చె దయచేసి ఎవరికి లీక్ చేద్దాను చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం సరే అంత జిద్దు కూడా ఎందుకు అని చెప్తే ఇయర్ అడుగుతున్నామని చెప్పేసి చెప్తాను చెప్తాను చె ఓపెన్ టు ఓపెన్ ఏదైనా ఉంది నేను ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను నేను మాట్లాడతాను మళ్ళీ తర్వాత ఎందుకంటే ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా పురంగేశ్వర మేడం కి మేము చెప్పాల్సిందే అవును అవును లేదు అది ఏదన్నా అది మేమే చూసుకుంటాం ఇంకా సాధక బాధకాలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళకి తెలుసు మన వాళ్ళు కూడా తెలుసు అదే ఏదో అడ్జస్ట్ చేసుకుందాం అక్కడ గెలిచిన మా అదృష్టం ఉంటది ఇక్కడ మీరు కంటూ బాగుంటుంది మేము కూడా ఓపెన్ హార్ట్ గానే పనిచేస్తాం దానికైనా ఇబ్బంది లేదు సరే సరే అండి మాట్లాడతాను దయచేసి చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ చెప్తున్నా చెప్తున్నా ఎందుకంటే బాగుండదు ఒకటే వాళ్ళు మాట్లాడుకుంటాం కాల్ చేయి నేను మాట్లాడుతా పెద్దయ్యంతో మాట్లాడి ఉమ్మ పద్మంతో మాట్లాడాక మళ్ళీ కొంచెం చెప్పొద్దాం లేదు నా నేను కూడా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నా సేట్ ఓకే